ఈ కార్ వచ్చేసి స్విఫ్ట్ VDI, 2016 vehicle, diesel variant. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,85,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా మాట్లాడి తక్కువ అయిపోవచ్చు. ఈ కార్ వచ్చేసి స్విఫ్ట్ ZDI, 2013లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 14లో రిజిస్ట్రేషన్ అయింది, 85,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,95,000 అంటున్నారు. ఈ సండే ఆఫర్లో 3,70,000కి వచ్చేస్తుంది మీకు వెహికల్. ఈ కార్ వచ్చేసి వోక్స్ వ్యాగన్ వెంటో, 2014లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 15లో రిజిస్ట్రేషన్ అయింది, 2030 వరకు వ్యాలిడిటీ ఉంది. కేవలం 80,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,30,000 అంటారు. మాట్లాడి తక్కువ ఏపీ చెప్పొచ్చు. జీరో డౌన్ పేమెంట్ మీద కూడా ఇవ్వచ్చు వెహికల్ ఇది. ఈ కార్ వచ్చేసి గ్రాండ్ i10 Asta, 2015లో, 2015 vehicle, 2030 వరకు వ్యాలిడిటీ ఉన్నది. వెహికల్ కి air bag, steering controls, top end features అన్నీ వస్తాయి. కేవలం 90,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,30,000 అంటారు. మాట్లాడి తక్కువ చేయొచ్చు. జీరో డౌన్ పేమెంట్ మీద వేయచ్చు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా 14 15. ఈ వెహికల్ కూడా బుక్ అయిపోయింది, రేపు డెలివరీ. నెక్స్ట్ వెహికల్. ఈ కార్ వచ్చేసి Nissan Micra automatic vehicle, 2017లో manufacturing అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,55,000 అంటున్నారు. 3,20,000కి ఇప్పిస్తాను. కేవలం 56,000 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఆటోమేటిక్ లా 3,20,000. చాలా మంచి వెహికల్ అన్న. ఓ రెండు లెఫ్ట్ సైడ్ డోర్లు డెంట్లు ఉన్నాయి, అది ఒక్కటి చేయించుకోండి. చాలా పర్ఫెక్ట్ ఉంది వెహికల్.